దాసి సుదర్శన్ నిరాడంబర వ్యక్తి అని మాజీ ట్రైకర్ చైర్మన్ ఇస్లావత్ రామచంద్ర నాయక్ అన్నారు. నాగార్జున సాగర్ హిల్ కాలనీలోని స్థానిక గ్రంథాలయంలో కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషుల ఆధ్వర్యంలో ప్రముఖ చిత్ర కళాకారుడు, సీనియర్ పాత్రికేయులు, జాతీయ అవార్డు గ్రహీత దాసి సుదర్శన్ సంస్కరణ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ట్రైకార్ చైర్మన్ రామచందర్ నాయక్, సమూహ సైక్లర్ రైట్స్ ఫోరం జిల్లా కన్వీనర్ ప్రభాకర్ హాజరయ్యారు. పలువురు దాసి సుదర్శన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
ఇది ఒక కళా కుటుంబం. ఇటువంటి ఈ నా రెండు తెలుగు రేఖాచిత్రమై కూడా విలసిల్లింది. ఆయన ఒక ఊరుగా ఆ ప్రముఖులను పునరుజ్జీవింపజేసి వారికి జీవం పోసి తన సృష్టించినటువంటి ఆయన ఇక్కడ వాటిని
ఈ ఈ ప్లేస్ కూడా రావడానికి వీలు. ఇది ఎక్కడో హైదరాబాద్లో పెడితే అంటే అట్లా ఏం లేదు.
దాసి సుదర్శన్గా ఒక గొప్ప కళాకారుడుగా ఆవిర్భవించినటువంటి ఆయన ప్రతి అడుగులో అడుగు వేసుకుంటూ మరి ఆయన జీవన ప్రస్థానంలో ఒక భాగమైనటువంటి
పదియోని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల.
అనేది సుదర్శన్ సార్కి ఒక నిర్వచనం. ఎంత ఎదిగినా చిన్న పిల్లలతోటైనా పెద్దవాళ్లతోనైనా ఆయన పలకరించే విధానం కానీ రిసీవ్ చేసుకునే విధానంలో కానీ ఎలాంటి తేడా లేదు. ఒక్క రెండు.
ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్న కుటుంబ సభ్యులు, ఆయన ఆత్మీయ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
ఆర్థిక వైద్యులు ఉన్నా, జనరల్ సెక్రటరీగా ఉన్నా, ఇక్కడ మన చంద్రమౌళి ఉన్నాడు. బంజారా డైరీ సదస్సు టైటిల్ని ఆయన రాసిస్తే దాన్ని మేము థర్మకోల్ మీద బ్రహ్మాండంగా అతుకుపెట్టి దాన్నే మేము టైటిల్గా పెట్టుకున్నాం. మన సుదర్శన్ గారు మాకు ఆ టైటిల్ రాసిచ్చింది. భేరీ అంటే ఆ నగరం మోగుతున్నటువంటి అట వీధి నాటకాల్లో భారతదేశంలో.
నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆగస్టులో వాళ్ళు అపాయింట్ అయ్యారు. సుదర్శనం గారు, వెంకటరెడ్డి గారు, నేను ఒకే నెలలో వచ్చాము. ఆ తర్వాత ప్రతాప్ వచ్చాడు అనమాట. మాదంతా అదొక.
పాదముద్రలను, తన సంతకాలను, తన సంతసాలను అందరినీ ఈ మధుర స్మృతుల ఒడ్డున వదిలేసి తను ఒంటరి బిడ్డలా ఎగిరిపోయాడు ఆకాశం వెన్నెల గూటికి. ఇప్పుడు ఇక్కడ నేలరాలిన కుంచెలు.
కూడా ఒకసారి సార్లు ఇంటికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఎప్పుడు ఇంటికి తీసుకెళ్ళినా కూడా ఎవరు నిజంగా ఇందాక వీళ్ళందరూ అన్నట్టు మేడం గారు ఖచ్చితంగా.
మాకు అంతగా పరిచయం లేదు. ఎందుకంటే నేను ఉద్యోగరీత్యా నలభై సంవత్సరాలు వేరే చోట ఉన్నా. రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత రెండు సందర్భాల్లో సార్ని పరిచయం చేసుకున్నాను. ఎక్కువగా మన మున్నా షా దగ్గర కూర్చుంటే నేను.
వెంకటరెడ్డి సారు, సుదర్శన్ సారు ఒక సొంత అన్నదమ్ముల్లాగా మెలిగిన నలభై సంవత్సరాలు ఇప్పటికీ.
మరి ఆయన ఎంత సేవ చేశాడో దానిలో వన్ బై ఫోర్త్ అని మేము చేసి ఉంటాం. ఏ ఫంక్షన్ వచ్చినా
అయినటువంటి అందరి మనోహరాలు అందరు కూడా మరి సాయంకాలం సుదర్శన్ సార్ లేని లోటు ఈరోజు.
నేను సార్కు ఐదారేళ్ళుగా తెలుసు. భానుశ్రీ.
సుదర్శన్ సార్ ఇంట్లో ఈరోజు నేను పోయినప్పుడు చూసినప్పుడు ఒక పెద్ద శ్రీశ్రీ బొమ్మ పెట్టుకున్నాడు ఆయన. శ్రీశ్రీ ఏమన్నాడు?